అన్నా, ఏ ఫోన్ బాగుంది?
ఒక్కటి ఫోన్ ముఖ్యం కాదాడా, కెమెరా.
అదే మనుషులు నిలబెట్టినట్టే ఫోన్ కెమెరాలో.
గొప్ప ప్రేమ సందేశాన్ని ఇచ్చేదానికి ఇవ్వడానికి అని చెప్పి ఈ వాక్యం మనతో మాట్లాడుతున్నారు. నేను
అద్భుతమైన నామము యేసు ప్రభు నామము. ఎందుకు ఈ నామము అద్భుతమైన నామము అంటే, సర్వసాధారణంగా కుమారుడు పుట్టిన తర్వాత, కుమార్తె పుట్టిన తర్వాత మనము నామకరణం చేస్తాం. ఈ శిశువుకు మాత్రము తొమ్మిది వందల సంవత్సరాల క్రితమే నామకరణం చేశారు. యెషయా ప్రవక్త ఈ కుమారునికి నామకరణం చేశాడు. ఇదిగో మీకు శిశువు పుట్టెను. ఎప్పుడైనా ఆలోచించారా ఎందుకు ఈ నామము గొప్ప నామము, అన్ని నామముల కంటే పైనామము యేసు ప్రభు నామము ఎందుకు గొప్ప నామము? ఎందుకంటే యేసు ప్రభు పుట్టక మునుపే ఆయనకు పేరు పెట్టారు. సరే, పుట్టక మునుపు అనుకుంటే తల్లిదండ్రులు పెట్టారా? కాదు, ఒక ప్రవక్త ఆయనకు పేరు పెట్టాడు. అందుకు ఈ లోకంలో అన్నిటికంటే అద్భుతమైన నామము, ఆశ్చర్యమైన నామము, అన్ని నామముల కంటే పైనామము యేసు నామము. ఆ యేసు
మారి మీ అందరి ఎదుట నిలబడి దేవుని వాక్యము ప్రకటించుటకు దేవుడిచ్చిన మహాకృపను బట్టి, ఆధిక్యతను బట్టి దేవునికి వేలాది వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ, ప్రతి సంవత్సరము ఈ విధముగా ఆనవాయితీగా
భాగ్యనగర్ సెంట్రల్ చర్చ్ ఈ సంఘాన్ని దర్శించడం, మీ అందరితో కలిసి ప్రభువును ఆరాధించడం నిజముగా గొప్ప ఆధిక్యతగా భావిస్తూ విచ్చేసిన మీ అందరికీ క్రిస్మస్ దీవెనలు, క్రిస్మస్ శుభాకాంక్షలు తెలుపుతూ, మరి నన్ను ఎంతో ప్రేమపూర్వకంగా ఆహ్వానించి నా పట్ల దయగలిగిన మాటలు పలికిన రెవరెండ్ డాక్టర్ విప్పర్తి గారికి, వారి కుటుంబానికి, మరి ప్రాముఖ్యంగా మాతృమూర్తి శ్రీమతి నిర్మల గారికి నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. నేను చూస్తున్న ముఖాలన్నీ కూడా పరిచయమైన ముఖాలు కాబట్టి మీ అందరికీ మరొకసారి నిండు మనసుతో కృతజ్ఞతా హృదయంతో అభినందిస్తూ కృతజ్ఞతలు తెలుపుతూ ఈ సంఘానికి రావడం నిజంగా ఎంతో సంతోషంగా భావిస్తూ దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించి దీవించునుగాక.
నీ గర్భఫలమును ఆశీర్ ఆశీర్వదింపబడును. నా ప్రభువు తల్లి నా యొద్దకు వచ్చుట నాకేలాగు ప్రాప్తించెను? ఇదిగో, నీ శుభవచనము నా చెవిని పడగానే నా గర్భంలోని శిశువు ఆనందంతో గంతులు వేసెను. ప్రభువు ఆమెకు తెలియజేయ.
ఎంతటి వారమయ్యా, ఎంతటి వారము మేమయ్యా, ఎంతటి వారమయ్యా, ఎంతటి వారమయ్యా, ఎంతటి వారమయ్యా, బెత్లెహేములో కన్య గర్భమున యేసుగా పుట్టితివి, బెత్లెహేములో కన్య గర్భమున యేసుగా పుట్టితివి, మనుషుల పాపం తీసివేయుటకు క్రీస్తై పుట్టితివి, మనుషుల పాపము తీసివేయుటకు క్రీస్తై పుట్టితివి. మాతో ఉండే దేవుడవు ఇమ్మానుయేలువు నీవు, మాతో ఉండే దేవుడవు ఇమ్మానుయేలువు నీవు, సృష్టికర్తవు నీవు మా కోసం వచ్చావు, సృష్టికర్తవు నీవు మా కోసం వచ్చావు. ఎంతటి వారము మేమయ్యా, ఎంతటి వారమయ్యా, ఎంతటి వారము మేమయ్యా, ఎంతటి వారమయ్యా.
దేవుడు మనందరికి ఇచ్చిన ఇటు శ్రేష్టమైన సమయాన్ని బట్టి, అవకాశాన్ని బట్టి దేవదేవునికి వేలాది స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నానండి. మరి శుభ సందర్భంలో మనందరికీ మరి ఎంతో ఇష్టమైన పాట పాడి ఆ, మరి ఆరాధనలో ముందుకు వెళ్ళిపోదామండి.
చెప్పి కోరుతూ ప్రభు మనం ఎల్లప్పుడూ ప్రార్థనతో ఉండాలి. అటువంటి రక్షణ కోసమనే ప్రభు, మన అందరి కోసమనే ప్రభు ఈ లోకం కోసం ఈ విధమైనటువంటి క్రీస్తు జన్మను ఆచరిస్తున్నారు. అయితే ఇది మన మన కోసం కాకపోయినప్పటికీ లోకం కోసం. ప్రభు లోకం ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వారి యందు విశ్వాసం ఉంచి వారు నశింపక నిత్య జీవం అనుగ్రహించినట్లు పొందినట్లు వారిని అనుగ్రహించను అని చెప్పేటువంటి చెప్పి ఉన్నారు. అది one of the one part of the Great Commission item. ఇంకా రెండో పార్ట్లో ఒకటి ఉంది గ్రేట్ కమిషన్ అన్నమాట. అది మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయము ఇరవై వచనం రాసింది. అది తప్పకుండా అది వెళ్ళి అందరినీ శిష్యులుగా చేయాలి, వారిని యేసుక్రీస్తు నామముందు బాప్తిస్మ ప్రభువైన తండ్రి యొక్క ఆ క్రీస్తు యొక్క పరిశుద్ధాత్మ నామములో మీరు బాప్తిస్మ. వందే సదా దాసదేవం నమో క్రీస్తవే నమః.